kcr గప్చుప్, లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత నోరు విప్పని బీఆర్ఎస్ చీఫ్. సో ఈ పార్లమెంట్ ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత సో బీఆర్ఎస్ కి గుండు సున్నా వచ్చిన నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించిన పెద్ద నాయకులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, సో ఎక్కడ కూడా అసలు చాలా వరకు పబ్లిక్ లో వస్తలేరు. వాళ్ళు మాట్లాడిన పరిస్థితి, వాళ్ళ కార్యకర్తల నాయకుల పరిస్థితి ఎట్లుంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr సావుతల తలకాయ పెట్టి వచ్చిన ఆయన కూడా ఇప్పటికి కూడా ఒక్క మాట మాట్లాడలేదు, బయటకు వచ్చి నోరు కూడా విప్పుతలేదు. సో కంప్లీట్ గా గప్చుప్ అయి కూర్చుండు. సో ఇంకేం చేస్తారు, గప్చుప్ అయి ఉంటారు. సో లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత నోరు విప్పని బీఆర్ఎస్ చీఫ్, పార్టీ ఎమ్మెల్యేలు నాయకులను కాపాడుకోవడంపై అంతర్గతం అంతర్మదనం. సో ప్రతిపక్ష హోదానైనా నిలుపుకునేందుకు యత్నం. సో ఇట్లా అనమాట. అసెంబ్లీ ఎలక్షన్లు ఏం చేశారంటే తెలంగాణ ప్రజలందరూ సో తనని క్లీన్ స్వీప్ గా ఓడించి ప్రతిపక్ష హోదా హోదానైనా దక్కించారు. సో కొన్ని సీట్స్ వాళ్ళకు కూడా ఇచ్చారు, కొన్ని ఏమో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు పార్లమెంట్ లో మాత్రం ఒక్క అంటే వన్ ఆర్ నన్ అని చెప్పేసి వేరే పార్టీని హేళన చేసింది, కానీ అతని పార్టీకే నన్నే వచ్చేసింది, కంప్లీట్ గా జీరో వచ్చిన నేపథ్యంలో. సో ఇప్పటికి అట్లీస్ట్ ఇప్పుడైనా సరే తన పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను గెలిపించుకోవాలనే దిశ, ఎమ్మెల్యేలను కాపాడుకోవాలనే దోవాలనే kcr ఉన్నట్టు మనకు తెలుసు. సో వాళ్ళని కాపాడుకునే దిశగానే ఉంటారు. సో దీన్ని బట్టి వాళ్ళతో వాళ్ళతోనే మాట్లాడడం, సంప్రదింపులు చేస్తూ సో వాళ్ళు ఎటు పారిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడే మొన్న చూసిన మన ప్రెస్ మీట్ లో రేవంత్ రెడ్డి కావచ్చు, బీజేపీ కావచ్చు, సో పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి సో ఇప్పుడు చేరికలకు మేము గేట్లు ఓపెన్ చేసినామని చెప్పేసి Revanth Reddy clear press meet లో చెప్పారు. కాబట్టి చాలా మంది ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు అందరూ వాళ్ళ అభివృద్ధి కావచ్చు, లేకుంటే వాళ్ళు చేసిన అక్రమాలన్నీ కాపాడుకోవడానికి ఎలాగైనా సరే అధికార పార్టీలు ఉండాలి కాబట్టి సో అధికార పార్టీల పోనీకి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. అండ్ చాలా మంది సంప్రదింపులు కూడా చేస్తున్నారు అని చెప్పేసి చూసినాం మనం. కాబట్టి వాళ్ళని కాపాడే దిశగా ఉన్నారు. ఒకసారి చూద్దాం, సిక్స్త్ పేపర్లో ఒకసారి చదువుదాం ఇది. సో చూడాలి బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లుంటుందో. సో పార్టీ ఎమ్మెల్యేలను నాయకులను కాపాడుకోవడంపై అంతర్మదనం, ప్రతిపక్ష హోదాను నిలుపుకోవాలని యత్నం యత్నం. సో లోక్సభ ఎన్నికల ఘోర పరాజయం తర్వాత బీఆర్ఎస్ ప్రెసిడెంట్ kcr సైలెంట్ అయ్యారు. రియల్స్ రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఇంటి నుంచి బయటకు కూడా రాలేదు. ఎన్నికల ఫలితాలపై కనీసం ఒక ప్రకటన కూడా విడుదల చేయలేదు. పార్టీ నాయకులు ఎంపీ ఎన్నికల్లో పార్టీ నాయకులు ఎంపీ ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు సమావేశం కూడా నిర్వహించలేదు. రామోజీరావు నివాళులు అర్పించడానికి కూడా kcr వెళ్ళలేదు. మోదీ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం వచ్చినా అటెండ్ కాలేదు. లోక్సభ ఎన్నికల్లో ఆ అవమానకరంగా ఓటమిని ఆయన ఊహించుకోలేకపోయారని, గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోలేదని kcr సన్నిహితులు చెప్తున్నారు. ఆయన మౌనానికి ఇదే కారణమై ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన చేత కావడం లేదని, ప్రజలంతా తమ వైపు చూస్తున్నారని లోక్సభ ఎన్నికల ముందు kcr చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ వల్లే కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చినందుకే కరెంట్ ఉండలేదు అని మళ్ళీ మళ్ళీ మాట్లాడారు. అండ్ మోటార్లు కాలుతున్నాయి, కాళేశ్వరం నీళ్లను కావాలని పోస్తలేరు అని చెప్పేసి నీళ్లను. సో ఇట్లా ఓవరాల్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీపై అంటే అప్పట్లో ఎన్నికల లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సో చాలా వరకు కాంగ్రెస్ పార్టీ పైన కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ కావాలని చెప్పేసి నీళ్ళని ఆపేస్తారు. ఇవన్నీ చాలా వరకు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పైన అప్పట్లో ప్రచారాలు చేసారు. సో అప్పుడు ప్రజలకు వచ్చి ప్రజల్ని గెలిచిరు. ఇప్పుడు అయిపోయిన ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలాగో ఒక్క సీటు కూడా గెలవలేరు, అందుకనే సైలెంట్ ఉన్నారు, పోయి ఫామ్ హౌస్ లో కూర్చుండ్రు. సో చాలా మంది అతని సన్నిహితులు గాదె ఇన్నయ్య కావచ్చు, కోదండరామ్ కావచ్చు, వీళ్ళందరూ చాలా మంది కూడా చెప్పారు అంటే kcr ఓటమికి ఓటమికి ఒప్పుకోరు. సో kcr ఒకవేళ సపోజ్ దేనిలో ఓడిపోతే కంప్లీట్ గా అతను సాడ్ గా కూర్చుంటారు. సో ఎవరికి ప్రజల్ని కూడా కలవరు, అటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా మంది కలవని పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి చెప్పారు. సో అదే దోవాలు ఇప్పుడు మనకు కూడా కనిపిస్తుంది. అట్లీస్ట్ ప్రతిపక్ష హోదానైనా కాపాడే కాపాడుకునేందుకు యత్నిస్తున్నారు kcr అని చెప్పేసి ఈ వార్త. సో బీఆర్ఎస్ ను భయపడుతున్న బీజేపీ. సో బీఆర్ఎస్ పార్టీని బీజేపీ కూడా ఒక పెద్ద చాలా వరకు భయపడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఓట్లని మన పార్లమెంట్ ఎలక్షన్ లో చూసుకుంటే బీఆర్ఎస్ ఓట్లన్నీ బీజేపీకి మళ్ళీ వన్ సైడ్ బీజేపీకి మళ్ళీ. సో ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ ఓడిపోయిందో సో అక్కడ ఆ ఓట్లన్నీ బీజేపీకి వెళ్ళి. అండ్ చాలా ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా స్వయంగా రేవంత్ రెడ్డి కూడా అదే మాట చెప్పారు. సో బీఆర్ఎస్ ఓట్లన్నీ బీజేపీకే మళ్ళీ అని చెప్పారు. సో అదే అనమాట. సో రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఉన్న కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ బీజేపీని ఎక్కువ భయపెడుతుంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే బీజేపీ ఎక్కువ భయపెడుతుంది అని చెప్పేసి వచ్చింది న్యూస్. సో ఎన్ని లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ జీరోకు పడిపోతే బీజేపీ నుంచి బీజేపీ నాలుగు నుంచి ఎనిమిది సీట్లకు ఎదిగింది. కాషాయ పార్టీకి ఓట్ షేర్ పద్నాలుగు నుంచి ముప్పై ఐదు శాతానికి పెరిగింది. సో సౌత్ ఇండియాలో కర్ణాటక తర్వాత తెలంగాణ పైన బీజేపీ కొంత హోప్స్ ఉండగా ఇప్పుడు మరింత బలపడింది. సో రాష్ట్రంలో బీఆర్ఎస్ పని ఖతం అయిందని కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా మేమేనని బీజేపీ నాయకులు ప్రచారం కూడా ప్రారంభించారు. సో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్ అయిపోయింది. సో కాంగ్రెస్ కి ప్రత్యామ్నాయం మా బీజేపీ పార్టీ అని చెప్పి చాలా మంది నాయకులు కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి. సో బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా తెలంగాణపై మరింత ఫోకస్ పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్ కూడా మంత్రి పదవి ఇవ్వడంతో భవిష్యత్తు వ్యూహంపై భాగమేనని ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. ఇప్పటికే లిక్కర్ కేసులో కవిత జైల్లో ఉంది. ఆమెను జైల్లో పెట్టడం వల్లే తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ పెరిగిందని ఆ పార్టీ నాయకులే చెప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవినీతి వ్యవహారాలు పాల్పడిన నాయకులు, అక్రమ ఆస్తులు కూడబెట్టిన నాయకులు జంకుతున్నారు. IT ED దాడులు జరగడానికి ముందే బీజేపీలోకి వెళ్లడం బెటర్ అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసుకుంటున్నారు. ఈ కేసులో ఈ కేసులో బెడద పార్టీ ముఖ్య నాయకులు కూడా తప్పదంటున్నారు. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr పరివారాన్ని బెంబేలెత్తిస్తుంది. సో గొర్రెల స్కామ్ వంటి మాజీ మంత్రులను కూడా వణికిస్తున్నాయి. సో ఇట్లా అనమాట. సో బీజేపీ తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ పెరగడానికి ఇది ఒక ప్రత్యేక నిదర్శనం చెప్పుకోవచ్చు. సో గతంలో చూసుకుంటే పద్నాలుగు బీజేపీ పార్టీకి కేవలం పద్నాలుగు పర్సెంట్ ఓట్ షేర్ ఉండే, అంటే అప్పుడు నాలుగు ఎంపీలు ఉన్న నేపథ్యంలో సో పద్నాలుగు పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. సో ఇప్పుడు డైరెక్ట్ పద్నాలుగు నుంచి ముప్పై ఐదు వరకు వెళ్ళిపోయారు. ఎంత ఆ ముప్పై ఐదు శాతానికి పెరిగింది. అంటే direct fifty percent vote share కూడా పెరిగింది అనుకోవచ్చు. గతంతో పోలిస్తే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బీఆర్ బీజేపీకి ఓట్ షేర్ పెరిగింది. ఆ ఓట్ షేర్ కూడా అంతా బీఆర్ఎస్ పార్టీది. సో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉన్నప్పటికీ సో బీఆర్ఎస్ పార్టీ బీజేపీతోనే ఎక్కువ భయపడుతుంది అని చెప్పేసి మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఇంకా మనం చూసినా మనం బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా ఇటే పడ్డాయి. అండ్ బీఆర్ఎస్ సంబంధించిన చాలా వరకు నాయకులు కూడా ఇక కాంగ్రెస్ పార్టీకి ఓట్లు సీట్లు పెరగొద్దు అని చెప్పేసి మీ ఓట్లని బీజేపీకి వేయండి అని చెప్పి చాలా మంది చెప్పారు అని కూడా వార్తలు బయట గట్టిగా వచ్చినాయి, చాలా బలంగా వచ్చినాయి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఖతం అవుతుంది. సో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం మా బీజేపీ. అండ్ ఇప్పుడు చూసుకోవచ్చు మనం కేంద్రంలో కూడా తెలంగాణకి రెండు మంత్రిత్వ శాఖ రెండు మంత్రిత్వ శాఖలు ఇచ్చారు. సో దీన్ని బట్టి మనం క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు ఫ్యూచర్ లో తెలంగాణలో బీజేపీ వచ్చే ఛాన్స్ ఉన్నది అని చెప్పేసి అటు కేంద్రానికి కనిపిస్తుంది. కాబట్టి బీజేపీ తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. అండ్ రెండు మంత్రిత్వ శాఖలు కూడా ఇచ్చారు. అండ్ ఇంకో కీలక పదవి కూడా తెలంగాణకి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇంకో రెండు కీలక పదవులు కూడా తెలంగాణకి ఇచ్చే ఛాన్స్ ఉన్న ఉంది అని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. సో చూద్దాం ముందు ముందు ఎట్లయితుందో.